హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి రవ్వ కేసరిని 5 నిమిషాల్లో చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్ దాకా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కరిగి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి బాదం కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 1 కప్ దాకా సూజీ రవ్వను వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని సన్నటి సెగ మీద ఈ సూజీ రవ్వను వేయించుకోవాలి. 1 లేదా 2 నిమిషాల వరకు బాగా కలుపుతూ ఈ సూజీ రవ్వను ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి కమ్మటి వాసన వస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ ఉడికించిన వాటర్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు 1 కప్పు సూజీ రవ్వకు 3 కప్పుల దాకా గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకోవాలి. నార్మల్ వాటర్ కాకుండా ఇలా వేడి చేసుకున్న వాటర్ని వేసుకున్నట్లయితే మనకి కేసరి చాలా సాఫ్ట్గా వస్తుంది. కేసరి బాగా లూజ్గా సాఫ్ట్గా కావాలనుకుంటే ఇంకో కప్పు దాకా గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకోవచ్చు. ఇందులో ఉండలేవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా 1 నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ షుగర్ని అంతా బాగా మెల్ట్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే షుగర్ అంతా బాగా అబ్జర్వ్ చేసుకొని కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని తయారు చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, షుగర్ అంతా కరిగిపోయి బాగా అబ్జర్వ్ అయిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసినట్లయితే కేసరి బాగా ఉడికిపోయి దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న బాదం కిస్మిస్లను వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కావాలంటే ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ దాకా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటే కలుపుకోవచ్చు. ఇలా కలుపుతూనే ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కేసరి రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.